చిదానంద రూపం శివోహం శివోహం. ఈనాడు సండే స్పెషల్లో వచ్చిన శివుని గురించిన అంశాన్ని ఇక్కడ పొందుపరుస్తున్నాను. శివతత్వం వేదాలకు చిక్కదు, ఉపనిషత్తులకు దొరకదు, నమక చమకాలకు లొంగదు, మహర్షులకు అంతుబట్టదు. కానీ మార్కండేయుడు ఆకళింపు చేసుకున్నాడు, కన్నప్ప కనిపెట్టగలిగాడు, అక్క మహాదేవి అర్థం చేసుకోగలిగింది. శివానుభవం లభించాలంటే శివభక్తుడైనంత మాత్రాన సరిపోదు, భక్తుడే శివుడు కావాలి. నా రుద్రో రుద్రమర్చయేత్. మనిషి మహాదేవుడిగా మారే క్రమాన్ని రౌద్రీకరణం అంటుంది శాస్త్రం. ఆ అలౌకిక ప్రయాణంలో మనిషి దేవుడంత ఎత్తుకు ఎదుగుతాడు. అవసరమైతే దేవుడు మనిషి మట్టానికి దిగొస్తాడు.
నాణానికి
ఈ బొమ్మ బొరుసు, జీవితానికి ఆనందం విషాదం, ఈ రెండు ఉద్వేగాలకు పరమేశ్వరుడే నాయకుడు. శివుడిగా ఆనంద ప్రదాత, రుద్రుడిగా దుఃఖానికి అధిపతి. ఎవరికి ఏది ఎప్పుడు ప్రసాదించాలన్నది తానే నిర్ణయిస్తాడు. దుఃఖం తర్వాత కలిగే ఆనందం చాలా గొప్పగా ఉంటుంది. అందుకే ఆనందం తర్వాత వచ్చే ఆనందం ఏమంత ప్రత్యేకంగా అనిపించదు. మధ్యలో కాసేపైనా దుఃఖించాల్సిందే. పాలకోవా తిన్నాక జిలేబీ చప్పగా అనిపిస్తుంది, ఆ మాధుర్యమే తెలియదు. మధ్యలో ఓ మిరపకాయ బజ్జీని కనుక లాగిస్తే కారం నషాళానికి ఎక్కుతుంది. ఆ క్షణాన నోట్లో వేసుకునే మిఠాయి ముక్క అమృతంలా తోస్తుంది. జిహ్వకు వర్తించేదే జీవితానికి అన్వయిస్తుంది. ఆ జీవన్ నాటకాన్ని రక్తి కట్టించడానికి నటరాజు మంచి చెడుల్ని మేళవిస్తాడు, సుఖ దుఃఖాలని రంగరిస్తాడు, రకరకాల పరీక్షలు పెడతాడు. శివుడిని పశూనాంపతయే, పశువులకు ప్రభువైన పరమేశ్వర అని సంబోధిస్తాయి శాస్త్రాలు. నోరులేని జీవాలే కాదు, పశు ప్రవృత్తి తలకెక్కిన మనుషులు పశువులతో సమానమే. పశుపతి హోదాలో పరమాత్మ ఆ జంతు స్వభావాన్ని, అసుర ప్రవృత్తిని వదిలిస్తాడు. అందుకు అనేక సాక్ష్యాలు. అంతటి గజాసురుడు కూడా చివరికి వచ్చేసరికి తప్పు తెలుసుకున్నాడు, శివతత్వాన్ని అర్థం చేసుకున్నాడు. నీ ఒంటి మీద వస్త్రమై నిలిచినా చాలు అని దేవుణ్ణి వేడుకున్నాడు. జలంధరుడు అంతే. శివానుభవం పొందాక మరణం అనివార్యమైనప్పుడు నీ చేతులతోనే చంపేసి ముక్తిని ప్రసాదించు మహాదేవా అని ప్రార్థించాడు. శివ సాయుధ్యం పొందాడు. శివం అశివం. కైలాసం హిమాలయాల్లోనే కాదు, కాయ కష్టంలోనూ ఉంది. కాయకమే కైలాసం అంటాడు వీరశైవ బసవేశ్వరుడు. శ్రమలో కైలాసం ఉన్నప్పుడు శ్రమజీవిలో పరమేశ్వరుడు లేకుండా పోతాడా? ఓ శివుడా, నమః కులాలేభ్యః కర్మారేభ్యశ్చ వో నమః. కుమ్మరిలోని నీకు నమస్కారం, స్వర్ణకారునిలోని నీకు నమస్కారం, వడ్రంగిలోని నీకు నమస్కారం, రథచోదకుడిలోని నీకు నమస్కారం అంటూ ప్రతి కర్షక వర్గాన్ని శివాంశగా ప్రస్తావిస్తాయి నమక చమకాలు.
నమో వృక్షేభ్యో పరికేశేభ్యః, పచ్చని చెట్లకు ప్రాణం పోసిన నీకు, నల్లని మేఘాల్లో నీళ్లు నింపిన నీకు అంటూ ప్రకృతి స్వరూపుడిగాను కీర్తిస్తాయి. కుమ్మరి ఏకాగ్రతతో సారె తిప్పితే అదే బిల్వార్చన. కమ్మరి శ్రద్ధగా కొలిమిని రగిలిస్తే అదే అగ్ని కార్యం. శివతత్వంలోని ప్రత్యేకతే అది. పూజించేవాడు శివుడే, పూజలు అందుకునేవాడు శివుడే, తాదాత్మ్యంతో ఆ పూజను తిలకించేవాడు శివుడే. శివానుభూతికి చేరువైన వారికి ప్రపంచంలో రెండే తేడాలు, శివం, అశివం. భక్తి చిక్కబడే కొద్దీ అశివం అంతరిస్తుంది, శివమే మిగులుతుంది. అదే సత్యము సుందరము. అనగనగా ఓ శివభక్తుడు అన్ని విధాలుగా దారి తప్పుతాడు, వేశ్యాలోలుడవుతాడు. మహాశివరాత్రి రోజున కూడా ఆ మత్తులోనే గడిపేస్తాడు. లింగోద్భవ సమయానికి తప్పు తెలుసుకుంటాడు, పశ్చాత్తాపంతో కుంగిపోతాడు. శివపూజ చేసుకోవటానికి ఆ ఇంట ఒక్క లింగమూర్తి కనిపించదు. దాంతో ప్రేయసి స్తనాగ్రాన్నే ఇష్టలింగంగా భావించి పూజిస్తాడు, కన్నీళ్లతో అర్చిస్తాడు. ఆ భక్తికి మహాశివుడు మురిసిపోతాడు, కైలాసం నుంచి దిగొస్తాడు. ఇక నుంచి ఆ చోట శివాలయం అవుతుందని, స్తనాగ్ర రూపంలోనే తాను పూజలు అందుకుంటానని వరమిస్తాడు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆచంట రామేశ్వర క్షేత్ర పురాణం శివ అశివల మధ్య అంతరాన్ని బద్దలు కొడుతుంది. శివో బ్రహ్మ శివో విష్ణు శివో రుద్ర శచీపతి. శివుడే బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, వాయువు, అగ్ని అంటూ ముక్కోటి దేవతల్లోనూ రుద్రుడిని చూస్తుంది మహిమ్న స్తోత్రం. మహాకవి ధూర్జటి తన శ్రీకాళహస్తి మహత్యంలో శివుడిని చంద్రుడిగా భావించాడు. తూర్పు కొండల్ని పానవట్టంగా ఊహించాడు. సముద్రాన్ని అభిషేక జలంతో పోల్చాడు. చిరు చీకట్లను అగరు ధూపమని, పండు వెన్నెలను నందాదీపమని వర్ణించాడు. ఆకాశంలోని నక్షత్రాలు ఆ చంద్రచూడుడికి అర్పించిన అనంత పుష్పరాశి అట. ఉమాపతి అనంత తత్వానికి అద్దం పట్టే ఉపమానమిది. తానే వస్తాడు. శివుడు సహజ నాయకుడు. ఎవరు తలచినా స్పందిస్తాడు. ఎప్పుడు పిలిచినా వచ్చేస్తాడు. కష్టాన్ని నష్టాన్ని తానే భరించి ఫలితాన్ని మాత్రం పది మందికి పంచుతాడు. క్షీరసాగర మథనం తర్వాత దేవతల మధ్య పెద్ద అంతర్మథనమే జరిగింది. హాలాహలాన్ని హరాయించుకునే శక్తి హరుడికే ఉందనే నిర్ణయానికి వచ్చారు. మహేశ్వరుణ్ణి శరణు వేడారు. క్షణమాత్రమైనా ఆలోచించకుండా ముజ్జగాల కోసం ఆ గరళాన్ని మజ్జిగలా గటగటా తాగేశాడు మహాశివుడు. గంగా అవతరణ సమయంలోనూ ఓ సంక్షోభం నుంచి మానవజాతిని గట్టెక్కించాడు. సురగంగ నేరుగా నేలపైకి రావాలి అంటే ఆ తీవ్రతకు భూగోళం కంపించేది, జీవరాశులు నశించేవి. ఆ పెను విపత్తును తప్పించటానికి జాహ్నవిని తన జటాజూటంలోకి ఆహ్వానించి ఆనక ఏడు పాయలుగా భూమిపైన పారించాడు. అమృతం తాగిన వాళ్ళంతా దేవతలే అయితే ఆ దేవతల కోసం విషం తాగిన వాడు ఇంకెంత పెద్ద దేవుడు కావాలి? కాబట్టే దేవదేవుడు అన్న పేరు సార్థకమైంది. భగీరథుడి ప్రయత్నం గొప్పదే, కానీ ప్రజల కోసం ప్రళయగంగను ఒడిసిపట్టిన సాహసం పరమోన్నతమైనది.
అద్వైత శంకరుడు. అన్నిసార్లు శివుడు దిగిరాలేడు. అందులోనూ కలికాలంలో కనిపించని ఆ దైత్యులే ఎక్కువ. ఆ అసుర శక్తి అదృశ్యంగా సంచరిస్తూ మనిషి ఆలోచనల్ని ప్రభావితం చేస్తుంది. ఆ అజ్ఞాన తిమిరాన్ని ఛేదించడానికి తన ప్రతినిధుల్ని పంపుతాడు. శంకరాచార్యుల అవతార రహస్యము అలాంటిదే. కేరళలోని కాలడి గ్రామంలో జన్మించాడు బాలశంకరుడు. మూడో ఏట తండ్రిని కోల్పోయాడు. ఐదేళ్ల వయసులో ఉపనయనం జరిగింది. ఆ మరుక్షణం నుంచి మనసులో రకరకాల సందేహాలు. నాన్న చనిపోయారు, తాత చనిపోయారు, రోజు ఎంతోమంది చనిపోతున్నారు. అసలు మనిషి పుట్టేది చావటానికేనా అమ్మా అని అమాయకంగా ప్రశ్నించేవాడు ఆర్యాంబను. చావు పుటకల మధ్య సాధించాల్సింది ఏదో ఉంది, అదేమిటో తెలుసుకోవాలనే జిజ్ఞాస మొదలైంది ఆ బాలుడిలో.
ఎనిమిదో ఏట
తల్లితో తన మనసులోని మాట చెప్పాడు. సన్యాస దీక్షకు అనుమతి కోరాడు. కన్న మమకారం కుదరదనే చెప్పింది. ఓ రోజు తల్లి కొడుకులు నదీ స్నానానికి వెళ్ళారు. మొసలి ఆ పసివాడి కాలు పట్టేసుకుంది. మకరం మకరానికి మమకారానికి ప్రతీక, మృత్యు స్వరూపం కూడా. వచ్చినవాడు మృత్యుంజయుడని అర్థమైపోయింది. నువ్వు నా సన్యాసానికి అనుమతిస్తే తప్పించి మొసలి నా కాలు వదిలేలా లేదమ్మా అంటూ తల్లిని ప్రాధేయపడ్డాడు. బిడ్డను బతికించుకోవాలనే ఆరాటంలో అయిష్టంగానే ఆమోదం తెలిపిందామె. తక్షణం మొసలి పట్టు వదిలింది. శంకరుడికి సంకల్పం నెరవేరింది. ఆదిశంకరుడి ఆధ్యాత్మిక ప్రయాణం మొదలైంది. సద్గురువును వెతుక్కుంటూ బయలుదేరాడు. కాదు కాదు, పరమేశ్వరుడే చేయి పట్టుకుని తీసుకువెళ్ళాడు. గోవిందపాదుల సమక్షంలో నిలబెట్టాడు. గోవిందపాదుల వారు నీవెవ్వరని అడిగిన ప్రశ్నకు chidaananda roopa sivoham sivoham అంటూ తనలోని శివాంశను ఎవరు
ఎరుకపరిచాడు బాలశంకరుడు.
గురువుకు గురి కుదిరింది. వేద వేదాంగాలు బోధించాడు. ఎంత సాధన చేసినా శంకరుల మనసులోని ఏ మూలనో కించిత్ ద్వైత భావన. ఆదిదేవుడు ఆ విషయాన్ని గమనించాడు. కాశీక్షేత్రంలో శంకరుడు గంగా స్నానానికి వెళ్తున్న సమయంలో చండాలుడి రూపంలో అడ్డు నిలిచాడు. పక్కకు జరగమని అడిగితే తొలగిపోమ్మన్నది శరీరాన్నా ఆత్మనా అని సూటిగా ప్రశ్నించాడు. ఆ నిలదీత శంకరులను ఉలికిపాటుకు గురి చేసింది. జ్ఞానగంగతో మనసును శుద్ధి చేసుకున్నారు. అలా శంకరాచార్యులు రుద్రీకరణ రౌద్రీకరణ ప్రక్రియ పూర్తయింది. ఇద్దరు శంకరుల మధ్య అభేద్యం సాధ్యమైంది. శంకరః శంకర సాక్షాత్. నిజానికి ఆదిశంకరుల అద్వైతం ఒక చారిత్రక అవసరం. పదుల కొద్దీ ధర్మాలు, అంతకు రెట్టింపు వాదనలు ఆస్తికులను తికమక పెడుతున్న సమయం అది. తాంత్రిక పూజలు, జంతుబలులు ఆధ్యాత్మికతను రక్తసిక్తం చేస్తున్న రోజులవి. ఆ మూఢత్వాన్ని పారద్రోలి భక్తి మాధుర్యాన్ని, శివతత్వ సౌందర్యాన్ని ప్రపంచానికి పరిచయం చేయాలన్నది పరమేశ్వరుడి సంకల్పం కావచ్చు. ఆ మహత్కార్యాన్ని ఆదిశంకరుడికి అప్పగించి ఉండొచ్చు. అందుకేనేమో ఒకసారి మొసలిలా మారి మమకారం నుంచి విముక్తిని ప్రసాదించాడు.